హలో అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనము kottapetలో Telephone Colony లో GNANA SARASWATI TEMPLE పక్కనే ఉన్న ALANKRUTHA SAREESకి అయితే వచ్చేసామండి. గతంలో మనము చాలా వీడియోస్ చేసామండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదండి, ఈ కలెక్షన్ అంతా కూడా ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి. వీళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. సో మనమైతే ఇంతకుముందు వీడియోస్లో చూసాము ఎంత బాగుంటుంది కలెక్షన్ అనేది. అయితే ఈరోజు అయితే మాత్రం చాలా స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చిందండి. శారీస్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉండబోతున్నాయి. సో వీడియో కంప్లీట్గా చూసేయండి. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ శారీస్ ఏమైనా నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. త్రూ ఆన్లైన్, ఆఫ్లైన్ అయితే ఇంకా బెటర్గా ఉంటుందండి. నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుందండి. ఒకవేళ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ శారీస్ ఎలా ఉన్నాయి అనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ చూస్తున్నారు కదండి, అండ్ శారీస్ అయితే చాలా రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. మీరు ఒకసారి పర్చేస్ చేసి చూడండి, తెలుస్తుంది మీకు వీళ్ళ దగ్గర శారీస్ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ ఎంత బయట వాటికి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందో మీకే తెలిసిపోతుందండి. శారీస్ అయితే ఒకదాన్ని మించి మరొక శారీ ఉంది. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thank you.
Hi అండి, welcome to ALANKRUTHA SAREES. Okay, ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మనకు న్యూ ఫ్యాన్సీ కలెక్షన్ అయితే కనుక చూడబోతున్నామండి. సో వెరైటీస్ అయితే కనుక చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. అన్ని శారీస్ కూడా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉంటాయండి. మీకు శారీస్ అమౌంట్ అనేది ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. సో వీడియోలో చూపించే శారీసే కాకుండా మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుంది. సో ఒకసారి అయితే నాకు వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్కి విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి Kothapeta Telephone Colony Gnana Saraswati Temple పక్కకే ఉంటుందన్నమాట. సో వెరైటీస్ అన్నీ కూడా ఒకసారి చూద్దామండి. సో ఫస్ట్ వెరైటీ అయితే కనుక మనకు న్యూ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. చినోన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నాం అనమాట. సో లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే కనుక తీసుకున్నాము. సో మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు స్ట్రైప్స్ డిజైన్ లాగా అయితే కనుక కంటిన్యూగా గోల్డ్ జరీ వీవింగ్ తోటి డిజైన్ మొత్తం ఉంటుందండి. సో ఇది వచ్చేసరికి ఒక ట్రీ డిజైన్ స్టైల్ అయితే కనుక మనకు ఒక బుటీస్ లాగా కంటిన్యూగా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అనేది ఉంటుంది. అండ్ శారీకి బార్డర్ లాగా వచ్చేసరికి మనకు ఒక లేస్ డిజైన్ లాగా అయితే కనుక కంటిన్యూగా తీసుకున్నాము. స్టాజల్స్ లాగా అయితే కనుక ఉంటుందండి. సేమ్ అదే విధంగా మనకు పళ్ళు పార్ట్ వైజ్గా కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనమాట. బూటీస్ తోటి అయితే కనుక బ్లౌజ్ పార్ట్ ఫ్యాన్సీగా ఉంటుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. 2750 రూపీస్ శారీ ప్రైస్ పడుతుంది. లైట్ వెయిట్ ఉంటుంది అనమాట.
అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది ఫ్యాన్సీ కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఈ విధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే కనుక ఉంటుందండి. సో వీటిలో కలర్స్ ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. స్క్రీన్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. సో మీరు సింగిల్ పీస్ అనేది తీసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. శారీస్ అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. సో ఇందులో అయితే కనుక 5 కలర్స్ ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేసరికి 2750 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు న్యూ ఫ్యాన్సీ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. రామ్ మ్యాంగో శారీస్ అనమాట. సో డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నాము. Pink and navy blue colour combination sari అనేది ఉంటుంది. సో ఇందులో అయితే కనుక మనకు కలర్ కాంబినేషన్స్ అనేది డిఫరెంట్గా అవైలబుల్గా ఉంటాయి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ అయితే కనుక తీసుకున్నాము. శారీ మొత్తం కూడా మీకు స్మాల్ బూటీస్ తోటి కనుక కంటిన్యూగా ఉంటుందండి. సో ఇదంతా కూడా జరీ వీవింగ్ అనమాట. గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసరికి మీకు థ్రెడ్ వీవింగ్తో అలాగే మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక డిజైన్ తీసుకున్నాము. Contrast blue colour combination border అండి. సో కింద వైపు బార్డర్ అనేది మీకు లెంతీగా ఉంటుంది, గ్యాప్ బార్డర్ లాగా అయితే కనుక ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్తో ఫుల్ డిజైన్ తోటి కనుక పళ్ళు పాటు చాలా బాగుంటుంది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్కి లెంతీ బార్డర్ అనమాట. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు 2100 రూపీస్ పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక peach pink colour combination with orange ఉంటుంది. సో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ చూపిస్తున్నప్పుడే నచ్చితే కనుక వెంటనే ఆ కలర్ని స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. న్యూ ఫ్యాన్సీ వెరైటీ అనమాట. సో లైట్ గ్రీన్కి విత్ డార్క్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ అండి. డార్క్ గ్రేకి విత్ మనకు navy blue colour. And next colour వచ్చేసరికి క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్కి విత్ రెడ్ ఉంటుంది. అన్నిటి కూడా border colour combination plain blouse అనమాట. అండ్ బేబీ పింక్ కలర్కి with dark pink colour. And ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్ ఉంటుంది. అండ్ గ్రేలోనే లైట్ గ్రే కలర్ కాంబినేషన్కి విత్ వైన్ కలర్ అనమాట. సో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఉన్నాయండి. సో లేట్ చేయకుండా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి మీకు 2100 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
దీంట్లోనే కొడుతున్నానండి.
సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక banaras fancy వెరైటీ తీసుకున్నామండి. విత్ షిబోరి డిజైన్ తోటి అయితే కనుక శారీ మొత్తం కూడా ఉంటుంది విత్ కంచి బార్డర్ అనమాట. అండ్ కలర్ వచ్చేసరికి ఆనంద blue colour combination with navy blue colour కాంబినేషన్తో శారీ మొత్తం కూడా ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసరికి మనకు లెహరియా లైన్స్ లాగా డిజైన్ మొత్తం ఉంటుంది. అండ్ స్మాల్ బుటీస్ అనేది శారీ మొత్తం కూడా సిల్వర్ జరీ వీవింగ్ తోటి ఉంటుంది అనమాట. అండ్ జరీ వీవింగ్తో పాటు మనకు షిబోరి డిజైన్ అనేది బ్లూ కలర్ కాంబినేషన్ తోటి కనుక కంటిన్యూగా ఉంటుందండి. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ అంతా కూడా వచ్చేసరికి టెంపుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము విత్ లెంత్ బార్డర్స్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి జరీ లైన్స్ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ శారీ డిజైన్ కూడా కంటిన్యూగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుంది. బ్లూ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి అయితే కనుక బార్డర్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 1295 రూపీస్ పడుతుంది అనమాట. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
అండ్ ఇది వచ్చేసరికి off white with pink colour combination ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పీచ్ పింక్ కలర్కి విత్ బ్రౌన్ కలర్ అండి. అండ్ ఇది కనుక yellow with green colour combination and yellow with red colour ఉంటుంది. శారీ అయితే కనుక లైట్ వెయిట్గా ఉంటుంది, ఫ్యాన్సీగా కూడా చాలా బాగుందండి. 1295 రూపీస్ శారీ ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు ప్యూర్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. పర్పుల్ కలర్ కాంబినేషన్కి బార్డర్ వచ్చేసరికి మనకు డార్క్ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం కూడా వచ్చేసరికి మీకు టోటల్ అంతా కూడా జరీ వీవింగ్ తోటి కంటిన్యూగా ఉంటుందండి. శారీలో వచ్చేసి కూడా మనకి ఈ విధంగా స్మాల్ బూటీస్ అనేది ఈ విధంగా మనకు సేమ్ లెంత్లోనే కంటిన్యూగా ఉంటుందన్నమాట ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. అండ్ బార్డర్లో డిజైన్ మొత్తం వచ్చేసరికి మాకు మ్యాంగో డిజైన్ స్టైల్ అయితే కనుక కంటిన్యూగా బార్డర్ అనేది లెంతీగా ఉంటుంది. సేమ్ బార్డర్ మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ కలర్ కాంబినేషన్తో ప్లెయిన్గా ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనమాట. అండ్ శారీ ప్రైస్ అయితే కనుక మీకు 2400 రూపీస్ పడుతుందండి. అండ్ కలర్స్ కూడా ఫ్యాన్సీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇదైతే కనుక గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ ఉంటుంది. గ్రీన్ కలర్కి with dark green colour. And next colour వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్కి విత్ నావీ బ్లూ ఉంటుంది. అండ్ ఇదైతే కనుక lemon yellow with green colour అండి, ఇంకా గ్రీన్ కలర్ ఉంటుంది. అండ్ ఇదైతే కనుక పీచ్ పింక్ కలర్కి విత్ రాణి పింక్ కలర్. 5 కలర్స్ ఉన్నాయి. సో 5 కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే కనుక మీకు 2400 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 1750 రూపీస్ శారీ ప్రైస్ పడుతుంది. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. సో ప్రతి శారీ కూడా మీకు 3 to 4 colour కాంబినేషన్తో శారీ ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా ఉంటాయండి. ఇది కనుక గ్రే కలర్ తోటి ఉంటుంది and red colour combination. And ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. అండ్ ఇది కనుక గ్రీన్ అనమాట. సో 5 కలర్స్ ఉన్నాయి. 1750 రూపీస్ పడుతుంది. సో ఏ శారీ నచ్చినా కూడా మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. అండ్ శారీస్ అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు కతానీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. లుక్ వైజ్గా కూడా గ్రాండ్గా ఉంటుందన్నమాట. శారీ కలర్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి విత్ మనకు కట్ వర్క్ స్టైల్ అయితే కనుక బార్డర్ అనేది కంటిన్యూగా తీసుకున్నాము. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు లైన్స్ లాగా డిజైన్ తీసుకొని పికాక్ డిజైన్ బుటీస్ అనేది మనకు శారీలో అయితే కనుక ఈ విధంగా ఉంటుందండి. ఇదంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి శారీ మొత్తం కూడా వీవింగ్ అనేది ఉంటుంది. అండ్ బార్డర్లో వచ్చేసరికి మీకు కట్ వర్క్ లాగా బార్డర్ తీసుకొని పికాక్ డిజైన్ అనేది మనకు కొంచెం లెంత్గా డిజైన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి.
అండ్ గ్రీన్, సో గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. సో ఫుల్ డిజైన్ తోటి అయితే కనుక బ్లౌజ్ పార్ట్ ఫ్యాన్సీగా ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 2200 రూపీస్ పడుతుందండి. అండ్ కలర్స్ కూడా ఒక 3 to 4 colours ఉన్నాయి. సో ఇది కనుక pink colour combination with purple blouse ఉంటుంది. ప్రతి శారీ కూడా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ అనమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్కి విత్ బ్లూ బ్లౌజ్ ఉంటుంది. అండ్ గ్రీన్ కలర్కి విత్ పింక్ అనమాట. సో ఇందులో 5 కలర్స్ ఉన్నాయి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మన నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 2200 రూపీస్ అండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కూడా మనకు లేటెస్ట్ ఫ్యాన్సీ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకు రా మ్యాంగో శారీస్ అనమాట. Red and navy blue colour combination sari ఉంటుంది. కలర్ వైజ్గా వచ్చేసరికి మీకు డార్క్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. శారీలో వచ్చేసరికి మనకు స్మాల్ బూటీస్ అంతా కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మీకు కంటిన్యూగా డిజైన్ మొత్తం కూడా ఉంటుందండి. ఇదంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ బూటీస్ అనమాట. అండ్ పైన బార్డర్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ తోటి తనకి విధంగా స్మాల్ బార్డర్ డిజైన్ ఉంటుంది. అండ్ కింద వచ్చిన బార్డర్ మనకు లెంతీగా తీసుకున్నాము. బ్లూ కలర్ కాంబినేషన్తో డిజైన్తో పాటు మనకు సిల్వర్ జరీ వీవింగ్ అంతా కూడా పికాక్ డిజైన్ తోటి కనుక ఉంటుందండి. ఇదనమాట పళ్ళు అయితే కనుక ఈ విధంగా ఉంటుంది. సో బ్లౌజ్ ఏదైతే ఉంటుందో మీకు డిజైనర్ బ్లౌజ్ అండి. సో ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ అయితే కనుక లెంతీగా ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. 1995 రూపీస్ ఈ శారీ ప్రైస్ అండి. సో చెప్పే ప్రైజెస్ అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. అండ్ కలర్స్ కూడా ఒక 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో 4 కలర్స్ కూడా మీకు డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి. ఆనంద బ్లూ కలర్ ఒకటి ఉంది. అండ్ ఇదైతే కనుక blue with red colour and mustard colour combination with wine ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి wine colour combination with green అండి. సో 5 కలర్స్ ఉన్నాయి. 1995 రూపీస్ శారీ ప్రైస్ అనమాట. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి banaras fancy వెరైటీ కనుక తీసుకున్నామండి. లైట్ వెయిట్ ఉంటుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. Magenta pink colour combination sari అనమాట. సో పైన వచ్చిన బార్డర్ అంతా కూడా మీకు గోల్డ్ జరీ వివింగ్ తోటి కనుక సింపుల్గా స్మాల్ బార్డర్ అనేది ఉంటుంది. విత్ షిబోరి డిజైన్ బార్డర్ కూడా ఉంటుందండి. అండ్ మిడిల్లో డిజైన్ వచ్చేసరికి మనకు బిగ్ సైజ్ బాందిని డిజైన్ అయితే కనుక ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్తో శారీ మొత్తం కూడా ఉంటుంది. అండ్ జెరీ లైన్స్ కూడా మనకు శారీలో కంటిన్యూగా ఉంటుందండి. ఇలా 2 డిజైన్స్ తోటి కనుక శారీ మొత్తం కూడా ఉంటుందన్నమాట. అండ్ కింద వైపు బార్డర్ వచ్చేసరికి లెంత్గా తీసుకున్నాము. లైన్స్ బార్డర్ అనేది మనకు జెరీ వీవింగ్ తోటి కనుక ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి సింపుల్ పళ్ళు అనమాట, కడ్డీ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి శారీ కలర్ కాంబినేషన్ అనమాట. హ్యాండ్ పర్పస్కి లెంత్ బార్డర్ ఉంటుంది. అండ్ ప్రైస్ అయితే కనుక మీకు 1295 రూపీస్ ఈ శారీ ప్రైస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా ఒక 4 కలర్స్ ఉన్నాయండి.
సో ఇది కనుక రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి green colour and grey colour combination. Sari అయితే కనుక లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ అనమాట. 5 కలర్స్ ఉన్నాయి. సో నచ్చినట్లయితే మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ప్యూర్ జార్జెట్ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో లుక్ వైజ్గా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ వచ్చేసరికి మీకు లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంది. సో ఇందులో కూడా మనకు ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అవైలబుల్గా ఉంటాయి. శారీ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా మనకు multi colour combination, big size flowers design, bunches లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఈ విధంగా మనకు బూటీస్ కూడా మనకు మ్యాంగో డిజైన్ స్టైల్ అయితే కనుక కంటిన్యూగా ఉంటుందండి. అండ్ బోర్డర్స్ కూడా వచ్చేసరికి లెంత్గా తీసుకున్నాము. డార్క్ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుంది. అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ బోర్డర్స్ అనమాట. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి, లెంతీగా ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 2550 రూపీస్ పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో ఇది కనుక grey colour combination with pink ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి. అండ్ ఇది కనుక light yellow colour. And next colour వచ్చేసరికి ఆఫ్ వైట్ కలర్ అయితే కనుక ఉంటుంది. సో ఇవి కనుక డిజైన్స్ అనేది చేంజ్ అండి, బార్డర్ కూడా చేంజ్ ఉంటుంది. ఇందులో అయితే కనుక పింక్ కలర్ కాంబినేషన్సే ఉన్నాయన్నమాట. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా వాటిని స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 2000. సో నెక్స్ట్ వెరైటీ కూడా మనకు లేటెస్ట్ ఫ్యాన్సీ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు రా మ్యాంగో శారీస్ అయితే కనుక తీసుకున్నాం అనమాట. సో కలర్ కూడా వచ్చేసరికి మీకు light fancy colour combination with dark colour తోటి కనుక బార్డర్ అనేది ఉంటుంది. శారీ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా స్మాల్ బూటీసే శారీ మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుందండి. ఇదంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ తోటి కనుక బూటీస్ అనేది ఉంటాయి. అండ్ బార్డర్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్స్ అనమాట. కడ్డీ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. అండ్ కింద బార్డర్లో వచ్చేసరికి మనకు ఎక్స్ట్రాగా థ్రెడ్ వీవింగ్ బార్డర్ అనేది మనకు ఫ్లవర్ డిజైన్ లాగా కంటిన్యూగా ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ తోటి స్మాల్ పళ్ళు ఉంటుంది. అండ్ సేమ్ డిజైన్ తోటి బ్లౌజ్ పార్ట్ అనేది మీకు ఫ్యాన్సీగా ఉంటుందండి. అండ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి మీకు 2450 రూపీస్ పడుతుంది. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా ఫ్యాన్సీ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇది కనుక గ్రీన్ కలర్ కాంబినేషన్కి విత్ రెడ్ కలర్ ఉంటుంది. అండ్ గ్రే కలర్కి విత్ వైన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి sky blue colour combination with bottle green colour ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్కి విత్ బ్రౌన్ అండి. సో 5 కలర్స్ ఉన్నాయి. సో నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. అండ్ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మీకు రెడ్ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అంతా కూడా ఈ విధంగా శారీలో ఉంటుంది. అండ్ డిజైన్తో పాటు వచ్చేసరికి మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక లైన్స్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్స్ అండి. సో పైన అయితే కనుక సింపుల్గా స్మాల్ బార్డర్ అనమాట. అండ్ కింద వైపు బార్డర్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్ లాగా కనుక లెంతీగా ఉంటుంది. అండ్ కలర్ అయితే కనుక మీకు డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది శారీ ఉంటుందండి. సో పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు 1795 రూపీస్ ఈ శారీ ప్రైస్ అండి. సో కలర్స్ కూడా ఒక 3 కలర్స్ ఉన్నాయి. సో ఇది కనుక బ్రౌన్ కలర్ కాంబినేషన్ శారీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి నావీ బ్లూ అండి, డార్క్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కనుక magenta pink colour. So 4 colours ఉన్నాయి. 1795 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ టిష్యూ వెరైటీ అనేది తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి fancy colour combination with cream colour combination borders అనమాట. సో డిజైన్ కూడా వచ్చేసరికి మనకు బిగ్ సైజ్గా ప్రింట్ అనేది శారీ మొత్తం కూడా ఉంటుందండి. సో ఇదంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనమాట. గోల్డ్ కలర్ కాంబినేషన్ స్టైల్ అయితే కనుక ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి సింపుల్గా క్రీమ్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కనుక స్మాల్ జరీ వీవింగ్ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ పళ్ళు కూడా సేమ్ ఇదే విధంగా కంటిన్యూగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ ఒకటి మీకు టిష్యూ బ్లౌజ్ అనేది ఉంటుంది విత్ సెల్ఫ్ డిజైన్ అనమాట. బ్లౌజ్లో అయితే కనుక హ్యాండ్ పర్పస్కి సింపుల్గా స్మాల్ బార్డర్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 2200 రూపీస్ పడుతుందండి. సో ఇందులో కలర్స్ అన్నీ కూడా మీకు లైట్ ఫ్యాన్సీ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో మోడల్ కూడా మనకు ట్రెండింగ్ మోడల్ అండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ గ్రే కలర్ ఉంటుంది. అండ్ ఇదొక కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి గోల్డెన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ కలర్ ఉంటుంది. సో టోటల్ 5 కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ అయితే కనుక 2200 రూపీస్ పడుతుంది. ఫ్యాన్సీ టిష్యూ వెరైటీ అనమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. Dark green colour combination with red colour తోటి కనుక శారీ అనేది ఉంటుంది. శారీ మొత్తం కూడా వచ్చేసరికి మీకు గోల్డ్ జరీ తోటి కనుక స్మాల్ బూటీస్ అంతా కూడా సేమ్ లెంత్లోనే కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ బోర్డర్స్ అంతా కూడా వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్లోనే మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక ఫ్లవర్ డిజైన్ లాగా కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది లైన్స్ పళ్ళు అనమాట. శారీలో ఏదైతే బుటీస్ అనేది ఉంటాయో పళ్ళులో కూడా మనకు కంటిన్యూగా తీసుకున్నాము. And red colour combination blouse అండి. సో బ్రైట్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్స్ అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి మీకు 1575 రూపీస్ ఈ శారీ ప్రైస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే కనుక బాగుంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ కలర్స్ కూడా ఉన్నాయండి. సో ఇది pink with green colour. So మీకు సింగిల్ పీస్ అనేది కూడా కొరియర్ చేయడం జరుగుతుందండి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అయితే కనుక వాట్సాప్ చేయండి. శారీస్ అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందన్నమాట. విత్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయండి.
సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు కథానీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో డిజైన్ అనేది మనకు న్యూగా వచ్చిందనమాట. కలర్ వచ్చేసరికి మీకు డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అయితే కనుక తీసుకున్నామండి. సారీ మొత్తం కూడా మీకు ఆల్ ఓవర్ సిల్వర్ జరీ వీవింగ్ తోటి కనుక డిజైన్ మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుంది. సో లైన్స్తో పాటు మనకి ఈ విధంగా స్మాల్ బర్డ్స్ డిజైన్ అనేది శారీ మొత్తం కూడా ఉంటుంది. అండ్ బార్డర్స్ వైజ్గా వచ్చేసరికి మనకి ఈ విధంగా ఒక ట్రీ డిజైన్ లాగా తీసుకుని అందులోనే బర్డ్స్ డిజైన్ అనేది మనకు శారీ బార్డర్ లాగా కంటిన్యూగా ఉంటుందండి. సో ఇదంతా కూడా మనకు సిల్వర్ జరీ వీవింగ్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి ఒక డైమండ్ బాక్సెస్ లాగా డిజైన్ తీసుకున్నాము. అండ్ సేమ్ డిజైన్ తోటే మనకు బ్లూ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. Opposite colour combination contrast blouse ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అనేది బ్రైట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అయితే కనుక మీకు 2200 రూపీస్ పడుతుందండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ బ్రింజాల్ కలర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్ కలర్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అండి, red with green colour combination blouse ఉంటుంది. అండ్ ఇది కనుక గ్రీన్ కలర్ అనమాట, గ్రీన్కి విత్ రెడ్ ఉంటుంది. అండ్ మెజంతా పింక్ కలర్ అండి, ఈ colour combination with blue blouse అనమాట. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే కనుక కతానే సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి 2200 పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు భాగల్పూర్ ఫ్యాన్సీ వెరైటీ అనేది తీసుకున్నామండి. లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. Black with red colour combination తోటి కనుక శారీ మొత్తం కూడా ఉంటుంది. సో దాని మీద వచ్చేసరికి ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్తో శారీ మొత్తం కూడా ప్రింటెడ్ అనేది ఉంటుందండి. ఇదంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనమాట. అండ్ బార్డర్స్ అనేది మీకు కాంట్రాస్ట్గా తీసుకొని గోల్డ్ జరీ లైన్స్ లాగా బార్డర్ మొత్తం కూడా ఉంటుందండి. సో కింద వచ్చిన బార్డర్ అనేది మనకు 3 కలర్ కాంబినేషన్ బార్డర్ అనమాట. విత్ టెంపుల్ బార్డర్ అయితే కనుక కింద బార్డర్లో ఉంటుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి మనకు red and black colour combination పళ్ళు అండి, 2 కలర్ కాంబినేషన్ పళ్ళు ఉంటుంది. అండ్ పళ్ళులో అంతా కూడా వచ్చేసరికి జెరీ లైన్స్ అనేది పళ్ళు పాటు అంతా కూడా ఉంటుంది. And black colour combination plain blouse ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 1595 రూపీస్ పడుతుందండి. సో కలర్స్ ఒక 3 కలర్స్ ఉన్నాయి. ఇదైతే కనుక బ్లూ విత్ మనకు రెడ్ కలర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. అండ్ ఇది కనుక green colour combination. So price వచ్చేసరికి 1595 రూపీస్ పడుతుంది. సో వెరైటీస్ అన్ని కూడా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES.